Hi friends, welcome to our channel. నేను షార్ట్ వీడియోలో చెప్పాను కదా, tirupatiకి మేము దర్శనం టికెట్స్ లేకుండా అక్కడికి వెళ్ళిన తర్వాత తీసుకున్నామని. ఇప్పుడు ఈ వీడియోలో మనము టికెట్స్ ఎక్కడ తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అని అయితే డీటెయిల్గా తెలుసుకుందాం. ఇది వచ్చేసి విష్ణు నివాసం అండి. మనము విష్ణు నివాసంలోకి ఎంటర్ అయితానే, స్టేషన్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎంటర్ అయితానే రైట్ సైడ్లో వెళ్ళాలన్నమాట. రైట్ సైడ్లో వెళ్తే మనకు ఒక క్యూ అయితే కనిపిస్తుంది. మేమైతే ఆఫ్టర్నూన్ 2:30 3 ఆ టైంలో వెళ్ళాము. ఇక్కడైతే సర్వదర్శనం టోకన్స్ అయితే ఇస్తున్నారండి. మేము డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోయి లైన్లో వెయిట్ చేసి టోకన్స్ అయితే తీసుకున్నాము. లక్కీగా మేము వెళ్ళినప్పుడు క్యూ ఏం లేదు. మేము టికెట్స్ తీసుకున్నాక కొంచెం క్యూ అయితే పెరిగిందండి. జనరల్గా tirumala సైట్ వచ్చేసి మార్నింగ్ 2 o'clock అయితే ఓపెన్ అవుతుందంట అండి. ఇక్కడ వచ్చేసి 10,000 to 15,000 tickets అయితే ప్రొవైడ్ చేస్తారంట. మార్నింగ్ 2 o'clock అయితే కనుక మనకి విష్ణు నివాసంలో ఇక్కడ సర్వదర్శనం టోకెన్ లైన్ అని ఉంది కదా, ఇక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ లైన్లో వెయిట్ చేసి చాలామంది అయితే 2 o'clock వరకు అక్కడే వెయిట్ చేసి లైన్లో నించొని టికెట్స్ అయితే తీసుకుంటున్నారండి. కానీ మేమైతే ఆఫ్టర్నూన్ వెళ్ళాం కదా, ఆఫ్టర్నూన్ వెళ్ళినా కూడా మాకు ఇంకా టికెట్స్ టోకన్స్ అయితే మిగిలిపోయి ఉన్నాయని ఆ టోకన్స్ అయితే నెక్స్ట్ డే మార్నింగ్ 4 o'clock అయితే మాకు దర్శనం టోకెన్ అయితే ఇచ్చారండి. పర్ డేకి ఇన్ని అని ఉంటాయంట. ఆ టోకెన్స్ అన్నీ అయిపోయే వరకు టోకెన్స్ అయితే ఇష్యూ చేస్తారని చెప్పారు మాకైతే. ఇక్కడ మీకు ఇంకొక విషయం చెప్పాలండి. ఈరోజు మీరు టికెట్ తీసుకున్నారనుకోండి, మీకు టుమారో డేట్ టైమింగ్ ఇచ్చారనుకోండి, దర్శనం టైమింగ్ టుమారో ఇచ్చారంటే మీరు బెటర్ టు గో టుమారో. మీరు 12 తర్వాత వెళ్తేనే అలో చేస్తాడు. ఈరోజు వెళ్తే ఎట్టి పరిస్థితుల్లో అలో చేయరు, ఎందుకంటే సిస్టమ్ నెక్స్ట్ డే ఉంటే యాక్సెప్ట్ చేయదంట, అలా చెప్పారు. మాకైతే అలానే జరిగింది. మీరు కూడా ఏ డేటుకి దర్శనం ఉంటే ఆ డేట్లోనే వెళ్ళండి, మీకు కూడా టైం సేవ్ అవుతుందని చెప్తున్నాను. ఇంకా నెక్స్ట్ మనకి రూమ్స్ విషయానికి వస్తే సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాలండి. మనము పైకి వెళ్ళిన తర్వాత ఫ్రీ బస్ ఎక్కేసి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర డ్రాప్ చేయమంటే వాళ్ళు ఖచ్చితంగా డ్రాప్ చేస్తారు. కనుక్కొని బస్ అయితే ఎక్కండి. ఇలా సిఆర్ఓ ఆఫీస్ అయితే ఇక్కడే అండి. సిఆర్ఓ ఆఫీస్లో మనకు మార్నింగ్ 5 నుంచి ఈవినింగ్ 5 వరకు రూమ్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. జనరల్గా టైమింగ్స్ అయితే అవి. మార్నింగే వెళ్తే 10 లోపల 1 లోపల వెళ్తే మనకు రూమ్స్ దొరికే ఛాన్స్ అయితే ఉంది. మేము ఈవినింగ్ 4కి వెళ్ళినాము, ఇంకా 1 అవర్ టైం ఉన్నా కూడా మాకు రూమ్స్ అయితే లేవు, ఖాళీ లేవని చెప్పారండి. నెక్స్ట్ మనకు ఇంకా tirumalaలో వచ్చేసి బయట హోటల్స్లో కానీ ఇంకెక్కడ కానీ మనకి రూమ్స్ అయితే దొరకవండి. ఇన్ కేస్ కొన్ని మఠాలు అయితే ఉంటాయండి అక్కడ చుట్టుపక్కలే గుడి దగ్గర, అక్కడైతే దొరికే ఛాన్స్ అయితే ఉంటుంది. మేమైతే వెళ్ళినప్పుడు కొంచెం మ్యారేజ్ సీజన్ కావడంతో రూమ్స్ అక్కడ కూడా లేవన్నారు. జనరల్గా అయితే నార్మల్గా ఉన్నప్పుడైతే దొరికే ఛాన్స్ అయితే ఉంటుంది మఠంలో, ఇంకా వేరే బయట ఎక్కడ దొరకవండి. ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్తున్నదన్నీ ఆఫ్లైన్లో రూమ్స్ కానీ ఇంకా darshanam tickets కానీ తీసుకోవడం గురించి చెప్తున్నాను, ఆన్లైన్ గురించి కాదు. ఆఫ్లైన్ టికెట్స్ మాత్రమే నేను చెప్తున్నాను. ఇంకా దర్శనం విషయానికి వస్తే దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. అరౌండ్ 12:30కి మేము లోపలికి వెళ్తే 4కి అంతా బయటకు వచ్చేసాము. దర్శనం చాలా బాగా జరిగింది. నన్ను అడిగితే ఆఫ్లైన్లో టికెట్స్ తీసుకొని దర్శనానికి వెళ్ళడం చాలా బెటర్ ఆప్షన్. ఎందుకంటే కొంతమందికి ఆన్లైన్లో టికెట్స్ దొరక్క వెళ్ళలేకపోతూ ఉంటారు. టికెట్స్ లేకున్నా దర్శనం ఆఫ్లైన్లో టికెట్ తీసుకోకపోయినా కూడా ఆ టోకెన్ లేని వాళ్ళకు కూడా దర్శనానికి అయితే పంపిస్తారండి. ఇంతే ఇంకా video. Please like, share and subscribe our channel. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో అడగండి, నేను రిప్లై ఇస్తాను. Thank you.